Hello everyone, welcome to my channel Samantha vlogs. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. చాలా రోజుల తర్వాత వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట వీడియోకి. ఇవాళ అయితే నేను బీరకాయ పప్పు చేస్తున్నాను, చూపించేద్దాం అనుకున్నాను. అందుకనే బీరకాయ పప్పు ఎలా చేస్తున్నానో చూసేయండి. ఫస్ట్ అయితే కందిపప్పు తీసుకొని వాష్ చేసుకొని పెట్టుకున్నానండి. ఇందులోనే బీరకాయ పొట్టు తీసేసి సన్నగా తరిగేసుకున్నాను. ఇంకా ఇందులోనే నేను ఒక 5-6 టమోటా తీసుకున్నాను అనమాట. ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకున్నాను. నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకుంటున్నాను. ఒక 5-6 పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. ఎందుకంటే కారం తక్కువ వేసుకుంటున్నానండి, ఎక్కువ పచ్చిమిర్చి వేసుకున్నాను కాబట్టి. ఇప్పుడు ఇందులోనే రాళ్ళుప్పు అండి, తగినంత రాళ్ళుప్పు తీసుకున్నాను. రాళ్ళుప్పు లేకపోతే సాల్ట్ అయినా యూజ్ చేయొచ్చు. మేమైతే రాళ్ళుప్పు ఎక్కువ యూజ్ చేస్తాము. ఒక 3 గ్లాసెస్ వాటర్ తీసుకున్నాను. ఎందుకంటే ఇవంతా మునిగే వరకు వాటర్ తీసుకుంటే సరిపోతుంది. నేనైతే 3 గ్లాసెస్ తీసుకున్నాను. ఇది పప్పు అంతా విజిల్ వచ్చినప్పుడు పొంగిపోకుండా ఉండడం కోసం అండి నేను ఒక స్పూన్ వేసుకుంటున్నాను. కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను. ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకున్నాను. ఇది ఒక 5 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుందామండి. 5 విజిల్స్ వచ్చాక పప్పు ఇలా ఉడికిపోయింది కదా, రుబ్బేసుకొని తాలింపు వేసేసుకోవడమే. ఒక కళాయిలో తగినంత ఆయిల్ తీసుకున్నాను. ఇందులోనే కొద్దిగా ఆయిల్ హీట్ ఎక్కాక ఆవాలు కొద్దిగా చిటపటలాడేటప్పుడు జీలకర్ర వేసుకుంటున్నాను. ఇందులోనే వెల్లుల్లి రెబ్బలు ఇంకా ఆనియన్స్ కూడా సన్నగా తరిగి పెట్టి వేసేసుకున్నాను. ఎండుమిర్చి అండి, ఒక 4 ఎండుమిర్చి తీసుకున్నాను. ఇందులోనే కరివేపాకు తీసుకున్నానండి. నేను శనగపప్పు లాస్ట్న వేసాను అనమాట, ఫస్టే వేయాల్సింది, నేను చివరిలో వేసాను. ఇదంతా కొద్దిగా ఫ్రై అయ్యాక మనం పప్పులో యాడ్ చేసేసుకుందాం. అంతే, బీరకాయ పప్పు రెడీ అయిపోయిందండి. చాలా రుచిగా ఉంటుంది, చాలా బాగుంటుంది. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.